చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఏపీలో రాక్షస రాజ్యం నడుస్తుంది, దేవుడిని కూడా దర్శించుకోవడానికి ఆటంకాలు కల్పిస్తూ ఉన్నారు.
అమరాక ఎంత మంచినా అతను పెట్టిన పువ్వులు, కాటులు, పండ్లు, పలహారాలు ఆడవాళ్ళు పెడతారే కానీ పెంకులు కాదు.
సో జగన్ సంచలన ప్రెస్ మీట్ అయితే పెట్టడం జరిగింది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఏపీలో ప్రస్తుతం రాక్షస రాజ్యం నడుస్తూ ఉందని, కనీసం దేవుడి దర్శనం చేసుకునే పరిస్థితులు కూడా అక్కడ లేవని మండిపడ్డారు వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్.
నాకెందుకో ఈ పెంకుల మీద ఎప్పట్లానే చచ్చిపోతాయి అనిపిస్తుంది.
తన రాజకీయ జీవితంలో ఇంత దుర్మార్గమైన ప్రభుత్వాన్ని ఎప్పుడూ కూడా చూడలేదన్నారు.
ఆ, ఏమవుతుంది ఏమిటనుకుంటే ఆ అమృత తాతగారే ఏదో దోషం ఉందనుకుంటా.
మాజీ ముఖ్యమంత్రి అయిన తాను తిరుమల వెంకటేశ్వర వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి వెళుతుంటే అడ్డుకునే ప్రయత్నం చేశారని అన్నారు.
నీకు నోరు మూస్తారా? నీ నోటిని ఎప్పుడు మంచి మాటలు తప్ప మాటలు
అయితే మొత్తంగా చూసుకున్నట్లయితే తన నివాసంలో మనం చూసుకున్నట్లయితే మీడియా సమావేశం అయితే పెట్టారన్నమాట.
ఇలా ఒక మాట మాట్లాడతారు.
పెట్టి ఈయనైతే ఈ విధంగా చెప్పడం అయితే జరిగింది. సో అందువల్ల ఈయన ఏం చెప్తున్నారంటే, ముఖ్యంగా తిరుమలలో తన పర్యటన అడ్డుకునేందుకు తిరుపతికి ఇతర రాష్ట్రాల నుంచి కూడా బీజేపీ శ్రేణులు అయితే పిలిపించారని, ఇది బీజేపీ పెద్దలకు తెలుసో తెలియదో అని జగన్ అయితే అన్నారు.
మాట్లాడకపోతే ఏమంటావు? నేను శోభనం అయిపోతుందా ఏంటి? చెప్పు అంటూ కోపంగా వెళ్ళిపోతాడు. ఏమోయ్, నా అలంకరణ పూర్తయింది.
తిరుమల లడ్డూతో జంతువుల కొవ్వు కలిపిందని తప్పుడు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు.
ఇక నీదే ఆలస్యం. మీకేంటి ప్యాంటు షర్టు వేసుకుని వచ్చేస్తే సరిపోతుంది.
అడ్డగోలుగా తప్పుడు ప్రచారం చేసి దేవుడి పవిత్రత దెబ్బతీశారని దుయ్యబట్టారు.
కానీ ఆడళ్ళ పరిస్థితి అలా కాదు కదా, చాలా పని ఉంటది.
రాజకీయ దురుద్దేశంతోనే జంతు కొవ్వు కలిసిందని ప్రచారం చేశారని అన్నారు.
నాకు ఏంటో అడగండి.
తిరుమల లడ్డు విశిష్టతను దెబ్బతీస్తున్నారని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేశారు.
ఆడవాళ్ళు పుట్టగానే అలంకరణతో పుట్టారు, లేక అలంకరణే పుట్టాక ఆడవాళ్ళు పుట్టారు.
చంద్రబాబు అబద్ధాలను అది నన్ను అదేవిధంగా మనకి ఆధారాలతో సహా నిరూపిస్తానని చెప్పేసి ఈయన అయితే అన్నారన్నమాట.
మీరు చెప్పిన రెండు కాదు, మీ మగాళ్ళు పుట్టాక మా ఆడవాళ్ళకి అలంకరణ.
ప్రస్తుతానికి ఈయనైతే తిరుమల పర్యటన అయితే రద్దు చేసుకుంటున్నట్లు ఈయనైతే ప్రకటించారనమాట.
ఓ అలాగా?
సో ఈ విధంగా తిరుమల పర్యటన అయితే రద్దు చేసుకోవడం అయితే జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు.
అలాగా కాదు, వెళ్ళి మన చిన్న ఏం చేయాలో వెళ్ళి చూడండి.
సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది.
అస్సలు మనిషి తయారవ్వకుండా ముద్దవడం.
ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి.